Hello friends, welcome back to our channel. నేను మీ స్వర్ణ కరుణాకర్ రెడ్డి. ఈరోజు మనం oh my Janu 8th part చూద్దాం. రచించిన వారు మహేంద్ర గారు. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? గౌరమ్మ జానకి పార్కింగ్ లాట్కి వెళ్తారు. వాళ్ళు కార్ దగ్గరికి రాగానే పార్కింగ్ లాట్లో ఉన్న లైట్స్ అన్నీ ఒక్కసారిగా ఆఫ్ అయిపోతాయి. అప్పుడు అక్కడికి ఒక 6 మంది వస్తారు. వాళ్ళలో ఒకడు, అన్నయ్య వీళ్ళే అన్నయ్య నన్ను కొట్టింది అంటాడు. వాళ్ళలో ఒకడు, హే మీరేనా మా చిన్నబాబుని కొట్టింది అంటూ ముందుకు వెళ్తాడు. ఆగు అని ఇంకో వ్యక్తి అంటాడు. సరే పెద్దబాబు అంటాడు ఆ వ్యక్తి. గౌరమ్మ జానకి భయపడుతూ ఉంటారు. మావాడు ఊరికే పట్టుకుంటేనే కొడితే ఇప్పుడు నేను ముద్దు పెట్టుకుంటా, ఏం చేస్తావో నేను చూస్తా అంటూ ముందుకు వస్తాడు పెద్దబాబు. గౌరమ్మ జానకి వాళ్ళతో వచ్చిన డ్రైవర్ అడ్డు వెళ్తే డ్రైవర్ని పక్కకి తోసేశారు. డ్రైవర్ కింద పడిపోతాడు. గౌరమ్మ జానకి వెనక్కి ఒక్కొక్క అడుగు వేస్తూ ఉంటారు. అప్పుడే లైట్స్ అన్నీ ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ అవుతూ ఉంటాయి. దూరంగా ఒక వ్యక్తి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. రేయ్ వచ్చాడ్రా అన్నాడు డ్రైవర్. ఎవడ్రా వచ్చేది అన్నాడు పెద్దబాబు. మీలాంటి వాళ్ళకి ఆయనకి ఒక పేరుంది, బీస్ట్ అన్నాడు డ్రైవర్. పిరికివాడు, అందుకే చీకట్లో వస్తున్నాడు. రేయ్ వెళ్ళి వీల్చైర్లో ఉన్న అమ్మాయిని తీసుకొనిరా అన్నాడు పెద్దబాబు. ఒకడు వెళ్ళి వీల్చైర్ని పట్టుకుంటాడు. దూరంగా నడుచుకుంటూ వస్తున్న వ్యక్తి ఒక్క ఉదుటున వీల్చైర్ పట్టుకున్న వాడి కడుపులో ఒక్క గుద్దు గుద్దాడు. అంతే, వాడు కడుపు పట్టుకుని కింద పడిపోతాడు. రేయ్ ఎవడ్రా నువ్వు అంటూ కొట్టడానికి వస్తాడు రెండవ వాడు. వాడి ముఖంకి ఒక్క పంచిచ్చాడు. వాడు 6 అడుగుల దూరంలో వెళ్ళి పడతాడు. మూడవ వాడు పక్కన ఉన్న రాడ్ తీసుకుని కొట్టడానికి వస్తాడు. వీడిని కాలితో గుండు మీద తంతాడు. కార్ ఫ్రంట్ మీద పడి అద్దాలు పగిలిపోతాయి. రేయ్ గొడవ ఇక్కడితో ఆపడానికి వచ్చాను, అందుకే నా మొహం చూపించడం లేదు అని అంటూ జానకి దగ్గరికి వెళ్ళాడు. జానకి అతడిని చూసి భయపడుతూ ఉంది. నువ్వు బానే ఉన్నావా అన్నాడు అతను. జానకికి ఈ గొంతు వినగానే సంతోషం ఆనందం వచ్చాయి. జానకికి ఉన్న భయం మొత్తం పోయి బానే ఉన్నా అంది జానకి. వచ్చింది ఎవరో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా? అవునండి, మీ గెస్ కరెక్ట్, సూర్యనే వచ్చింది.
జానకిని కారులో ఎక్కించుకుని తను కూడా ఎక్కుతాడు. అప్పుడే లైట్స్ అన్నీ ఆన్ అవుతాయి. సూర్య జానకిని గౌరమ్మని తీసుకుని పోతాడు. చిన్నబాబు, అన్నయ్య అతని ముఖం చూడలేదు, లైట్స్ ఆన్ అయ్యేలోపు అతను కారులో కూర్చున్నాడు, మొహం కూడా సరిగ్గా చూడనే లేదు అన్నాడు చిన్నబాబు. బాధపడకు, అతని కార్ నంబర్ నాకు గుర్తుంది, అది చాలు అతను ఎవరో తెలుసుకోవడానికి అన్నాడు పెదబాబు. కార్లో బాబు అది అది అంటూ గౌరమ్మ ఏదో చెప్తుంటే, నాకు తెలుసు ఏం జరిగిందో అన్నాడు సూర్య. సారీ అని చెప్పి మొహం డల్గా పెట్టింది జానకి. సారీ అన్న మాట వినగానే జానకి వైపు తిరిగాడు సూర్య. అతను చూసే చూపు, మాట, నడవడిక, యాటిట్యూడ్, క్యారెక్టర్, అతడు ప్రవర్తించే తీరు అన్నీ గంభీరంగానే ఉంటాయి. జానకి అతను చూసిన చూపుకి భయపడి తల కిందికి దించింది. సూర్య మళ్ళీ డ్రైవింగ్లో మునిగిపోయాడు. అప్పటికే సాయంత్రం కావడం, ఇంటికి వచ్చేసరికి రాత్రి అయ్యింది. గౌరమ్మ జానకి కోసం కొన్న బట్టలు అన్నీ జానకి రూమ్లో ఉన్న కబోర్డ్లో పెట్టింది. జానకి కూడా గౌరమ్మతో కిచెన్లోకి వెళ్ళి గౌరమ్మ ఎలా వంట చేస్తుందో చూస్తూ గౌరమ్మతో మాట్లాడుతూ ఉంది. హర్ష పేషెంట్స్ రిపోర్ట్స్ చూస్తూ ఉన్నాడు. సూర్య కూడా ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చాడు. గౌరమ్మ వంట చేసి హాల్లో ఉన్న సూర్య, హర్ష పక్కన ఉన్న ఇంకా సోఫాలో కూర్చుంది. జానకిని కూడా తీసుకుని వచ్చింది కిచెన్లోంచి. జానకి, మీ నాన్న ఎవరు? మీ నాన్న పేరేంటి అని అడిగింది గౌరమ్మ. గుర్తులేదు అంది జానకి. పోనీ మీ అమ్మ పేరైనా అంది గౌరమ్మ. గుర్తులేదు అంది జానకి. తనకి కంట్లో నుండి నీళ్లు వచ్చాయి. అమ్మా, తనని ఇబ్బంది పెట్టకు, తనకి ఏమీ గుర్తుండదు అన్నాడు హర్ష. అమ్మ ప్రేమ గుర్తుంది, నాన్న చూపించే కేరింగ్ గుర్తుంది, కానీ వాళ్ళ పేరు, ఊరు, నేను ఎక్కడి నుండి వచ్చానో ఏమీ గుర్తుకులేదు అని ఏడుస్తూ చెప్పింది జానకి. అమ్మ జానకి, నువ్వు బాధపడకు, నీకు హర్ష అన్నయ్య ఉన్నాడు, సూర్యబాబు ఉన్నాడు, మీ వాళ్ళను తప్పకుండా కనిపెడతారు. అంతవరకు ఇక్కడే ఉండు, నేను నీకు కడుపు నిండా భోజనం పెడతా, సరేనా అంటూ జానకిని కౌలించుకొని చెప్తుంది గౌరమ్మ. జానకికి వేయాల్సిన ఇంజెక్షన్ తీసుకుని వచ్చాను, ఇప్పుడు వేద్దామా అన్నాడు హర్ష.
సరే ఇంజెక్షన్ తీసుకుని రా అన్నాడు సూర్య. హర్ష వెళ్ళి ఒక బాక్స్ తీసుకుని వచ్చాడు. ఆ బాక్స్ ఓపెన్ చేయగానే దానిలో ఉన్న ఐస్ పొగ బయటకి పొగలు కక్కుతూ ఉంది. హర్ష గ్లౌజ్ వేసుకుని ఒక ఇంజెక్షన్ తీసుకుని జానకికి వేయబోయాడు. కానీ జానకి వెనక్కి వెళ్తూ ఉంది. సూర్య వచ్చి వీల్ చైర్ పట్టుకుని ఆపి, ఆ ఇంజెక్షన్ చేసుకోవాలి, అప్పుడే నీకు గతం గుర్తొస్తుంది అని గంభీరంగా చెప్తాడు. జానకి సూర్యకి భయపడి సరే అని ఇంజెక్షన్ వేయించుకుంటుంది. మీ ఇద్దరూ నన్ను బెదిరించి ఇంజెక్షన్ వేస్తున్నారు అని కొంచెం ఏడ్చినట్టు మొహం పెడుతుంది. సూర్య జానకిని అలా చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది చూసిన గౌరమ్మ హర్షతో చెప్పి వాళ్ళిద్దరూ కూడా నవ్వుకుంటారు. కొంచెం సేపటికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తింటూ ఉంటారు. హర్ష అన్నయ్య, నేను ఇంకా ఎన్ని రోజులు ఈ వీల్ చైర్లో ఉండాలి అంది జానకి. హర్ష షాక్ అయ్యాడు, ఎందుకంటే తనని అన్నయ్య అన్నందుకు. నీ కాలికి దెబ్బ తగిలింది, అది మానేంత వరకు, తర్వాత కూడా నువ్వు నడవకూడదు అన్నాడు హర్ష. ఎందుకు అంది జానకి. ఇందాక నేను ఒక ఇంజెక్షన్ వేశాను కదా, ఆ ఇంజెక్షన్ వేసినప్పుడు నువ్వు ప్యారలైజ్ అవుతావు, అందుకే నువ్వు నడవకూడదు. ఇప్పుడు కూడా నీ కాళ్ళు ప్యారలైజ్ అయ్యాయి, నీకు తెలియడం లేదు అంతే అన్నాడు హర్ష. నీకు కాలికి దెబ్బ మానిపోయిన తర్వాత నువ్వు కేవలం ఇంట్లో మాత్రమే నడువు, బయటకి వెళ్ళేటప్పుడు నువ్వు వీల్ చైర్లో కూర్చుని పోవాలి, బాగా గుర్తుపెట్టుకో, సరేనా అన్నాడు హర్ష. అని మైండ్లో ఫిక్స్ అయ్యింది జానకి. జానకి త్వరగా తిను అంది గౌరమ్మ. నాకు కడుపు నిండింది అంది జానకి. అందరూ తింటారు. సూర్య సోఫాలో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. హర్ష టీవీ చూస్తూ ఉంటాడు. గౌరమ్మ జానకిని పైజామాస్లోకి మార్చి కిచెన్లో సామాన్ సర్దుతూ ఉంటుంది. జానకికి నిద్ర రాక హాల్లోకి వస్తూ ఉంటుంది. సూర్య ఒక ఫైల్ని పట్టుకుని ఓపెన్ చేస్తాడు. ఆ ఫైల్లో ఉండే పేపర్స్ ఫ్యాన్ గాలికి ఎగిరిపోతాయి. సూర్య, హర్ష అన్ని పేపర్స్ పట్టుకుని సర్దుతూ ఉంటారు. అప్పుడే అక్కడికి జానకి వస్తుంది. ఇదిగో పేపర్స్ కొన్ని నా మీద పడిపోయాయి అంది జానకి. సూర్య పలకకపోవడంతో మళ్ళీ జానకి పిలుస్తూ, ఓయ్ నీకే చెప్పేది తీసుకో అని జానకి పిలిచేసరికి జానకి వైపు చూశాడు సూర్య.
జానకి సూర్య చూపుకి భయపడి పేపర్స్ అక్కడే టేబుల్ మీద పెట్టి హర్ష దగ్గరికి వెళ్తుంది. టీవీ చూస్తూనే ఇక్కడ ఏం జరుగుతుందో గమనిస్తూనే నవ్వుకున్నాడు హర్ష. దగ్గరికి వచ్చిన జానకికి వినబడేలా మాట్లాడుతూ, ఎందుకు ఒకసారి భయపడతావు, ఒకసారి ఓయ్ ఓయ్ అని పిలుస్తావు అన్నాడు హర్ష. ఎందుకు భయపడతానో నాకు తెలియదు, నేను సూర్యాని పిలవలేను కదా, అందుకే ఓయ్ అంటున్నా అంది జానకి. నన్ను అన్నయ్య అంటున్నావు కదా, వాడిని సార్ అని పిలువు సరేనా అన్నాడు హర్ష. ఓకే సార్ అని పిలుస్తా అంది జానకి. హర్ష అక్కడి నుండి వెళ్ళిపోతాడు. జానకి కూడా కొంచెం సేపు టీవీ చూసి వెళ్తూ వెళ్తూ, సార్ క్లిప్ పెట్టుకోండి, లేదంటే మళ్ళీ పేపర్స్ ఎగిరిపోతాయి అని చెప్పి ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది జానకి. అది గమనించిన సూర్య నవ్వుతాడు. హర్ష పైనుంచి ఇదంతా చూసి ఫోన్లో రికార్డ్ చేసి తను నవ్వుకొని, నేను ఎలా ఉండాలి అనుకున్నానో సూర్య ఈ క్షణం అలా ఉన్నాడు అని అనుకున్నాడు మనసులో. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you for watching.